ఎప్పటికైనా మీకు అంటే భవిష్యత్తులో తను ఒక రాష్ట్రాన్ని పాలించే నాయకుడు అవుతాడన్న నమ్మకం అయితే ఉందా?
I wish, I hope, I pray, I really wish and hope for to do that. దానికి అది నా ఇష్టం అని కాదండి. ఒక ఇంగ్లీష్లో సామెత ఉంది, dream something so big that you cannot achieve it till you grow into the person you can.
okay. హ్మ్.
ఆయన ఒక రాష్ట్రాన్ని ఒక ముఖ్యమంత్రిగా పరిపాలించే కెపాసిటీ, ఆ స్థాయికి ఆయనే చెప్పుకున్నారు. ఎదగాలి కదా ఆయన కూడా.
రైట్.
మా ఫ్యాన్స్ 10 లక్షల మంది ఉన్నారని అయిపోతారు ఏంటి? ఆయన he's in that journey, ఆ పయనంలో ఉన్నారు. Let us see.
అదే ఈరోజు ఆయన పిఠాపురం అనే ఒక ప్లేస్‌లో ఆయన పోటీ చేయడానికి నిర్ణయించుకున్నారు. సో, ఆయన్ని ఓడించడం కోసం పాలక పార్టీ అన్ని ప్రయత్నాలు చేస్తున్నది ఇప్పుడు.
నా ఒప్పుకోండి, గెలవడానికి ట్రై చేస్తున్నారు.
ఆయన్ని గెలిపించడానికి ట్రై చేస్తున్నారు వాళ్ళు.
ఆయన గెలిపించడానికి, వాళ్ళు గెలవడానికి అండి. పాలిటిక్స్ అదే కదా జరిగేది. నేను 100 మీటర్స్ రేస్ ఉరుకుతున్నాను అనుకోండి, నేను ఓడిపోవాలని ఉరుకుతున్నాను ఏంటి?
హ్మ్.
నేను గెలవాలో పక్కన వాడు ఓడిపోవాలి, అది కామన్ కదా.
అదే. హ్మ్. అంటే లాస్ట్ టైము ఆయన ఓడిపోయారు. మనకు తెలిసిన విషయమే. 2 చోట్ల కూడా ఓడిపోయారాయన. సో, ఈసారి పిఠాపురం ఎంచుకున్నారాయన. సో, ఆయన ఎట్లైనా సరే మళ్ళీ ఓడించడం కోసం అవతల పార్టీ వాళ్ళు సర్వ ప్రయత్నాలు, సర్వశక్తులు ఒడ్డి చేస్తున్నారని చెప్పేసి అంటున్నారు. సో, మీకు ఇప్పుడు అంటే మీరు తిరుగుతూ ఉంటారు, షూటింగ్‌ల నిమిత్తం హోటల్‌లో దిగుతూ ఉంటారు. మీకు ఎదురైన అనుభవాలు ఇవన్నీ చూసినప్పుడు మీకు అక్కడ మార్పు అనేది అవసరం అనిపిస్తా ఉందా? లేకపోతే ఇప్పుడు ఉన్నదే కంటిన్యూ అయితే బావుంటుందనిపిస్తుందా?
అక్కడ నేను పిఠాపురం అనే ప్లేస్లో నేను ఎప్పుడు వెళ్ళా, ఒక్క నిమిషం, ఒక ప్రదేశం ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ లేను నేను, అప్పుడప్పుడు షూటింగ్కి వెళ్ళొస్తాను.
ఓ పిఠాపురం గురించి కాదు మొత్తం మీద. హ్మ్.
సో తెలియని విషయం గురించి ఒక 4-5 స్టేట్మెంట్ ఇవ్వడం సబబు కాదు నాకు. కానీ ఒక లాజిక్ చెప్పు, ఒక వ్యక్తిని ఓడగొట్టడానికి రకరకాల శక్తులు వాడి రకరకాల జనాలు పనిచేస్తున్నా అంటే అర్థం ఏంటండి?
ఆ! హ్మ్.
ఆ వ్యక్తులు ఏదో ఉన్నట్టుగా. అంత ఈజీ ఈ పిల్లగాడులే అంటే అంత కష్టపడరు కదా.
అదే.
అంత కష్టపడుతున్నట్టు ఇక్కడ సత్తా ఉందని తెలుస్తుంది కదండి. నేనెంత మాట్లాడినా, వాళ్ళు ఎంత చేసినా, వీళ్ళు ఎంత చేసినా లాస్ట్లో జనాలు పెట్టి టక్ టక్ అని గుద్దుతారు కదా, అది తెలుస్తుంది. గెలిచినంత మాత్రాన ఈయన సర్వం సాధించినట్టు కాదు, ఓడినంత మాత్రాన ఏది సాధించలేడని కాదు.
అదే.
లాంగ్ జర్నీ అండి ఆయనకి. ఇంకొక 20 years I wish him 20-25 years of political career.
Okay.
ఏమంటే ఇప్పుడు బీజేపీ పార్టీలో మా నాన్నగారు ఫేవరెట్ ఎవరు? మన జనసంఘ్ నుంచి మా నాన్నగారు.
హ్మ్.
సో అందులో ఇప్పుడు వాజ్పేయి గారు ఉన్నారు, లేకపోతే అడ్వాని, ఇద్దరే కదండి.
అప్పుడిద్దరే.
ఎలాంటి ఎటకారాలు ఎవ్రీడే పార్లమెంట్లో వాళ్ళ అసలు మనిషి ఎలా తట్టుకున్నాడో అనిపిస్తుంది.
హ్మ్. ఆళ్ళు మొదట ఒక సీటుతో కదా మొదలైంది వాళ్ళు.
ఓడిపోయిన సంగతి కాదండి. 1982లో ఇద్దరే ఎంపీలు వచ్చినప్పుడు అందరు ఎటకరాలు కదా, అవన్నీ తట్టుకొని వస్తేనే కదండి.
ఇద్దరు. అవును. హ్మ్.
ఈయన కాదు, ఇప్పుడే స్టార్ట్ అయింది. Long ways to go, long ways to go. There will be a difference.
అదే. అంటే మీరు ఆయనతో స్క్రీన్ పంచుకునే టైంలో ఎలా అనిపించేది ఆయనతో కలిసి?
నాకు కొందరు ఇప్పుడు మిగతా ఆర్టిస్టులు హీరోలు అని అనుకునేటప్పుడు నాకు ఇప్పుడు చిరంజీవి గారిని ఒకసారి కలిసా, అల్లు అర్జున్ గారిని కలవాలా, మహేష్ బాబు గారిని ఫేస్ టు ఫేస్ కలవాలా, ప్రభాస్ గారిని ఫేస్ టు ఫేస్ కలవాలా, అట్లా ఎంతో మందిని కలవాలా.
హ్మ్. ఓకే.
కలిసిన వాళ్ళు ఈయన వేరే అండి,
హ్మ్.
స్ట్రేంజ్ కామ్నెస్ ఉంటుంది, ఒక సైలెన్స్, కామ్నెస్. ఆయన తిరిగి ఇలా చూస్తే ఓరే అమ్మా, ఇలా టక్, there's some strange power around him.
Okay.
And very common person అండి. అంటే ఇట్లా ఓజీ సినిమాలో అందరం ఉన్నాం, జూనియర్ ఆర్టిస్ట్ అందరం ఉన్నాం. ఆయన వచ్చేసి ఇట్లా మీరు టీ తాగాలంటే ఏదో చెప్పారు. ఏ టీ, ఏ టీ అన్నారు.
ఓకే.
అలాగే బాబు గారు అంటే ఆయనకి ఇరిటేషన్, బాబు గారు బాబు గారు అని మోసేస్తారు కదా, వదలరా అని ఇట్లా చూశారు. ఇట్లా అని వచ్చి కూర్చొని చా తాగుతున్నారు. అంటే అక్కడ జూనియర్ ఆర్టిస్ట్ని ఇంప్రెస్ చేసే అంత అవసరం లేదు కదా అని.
అవును.
అండ్ ఆ ఒక షార్ట్ కంప్లీట్ చేసేటారు. Sir it's pleasure to meet you అంటే thank you so much. మర్యాదస్తుడు, good man. ప్రపంచంలో అందరు మంచోళ్ళే అంటే చూద్దాం ఏమైద్దాం.
ప్రతిసారి ఆయన్ని పర్సనల్‌గా అటాక్ చేయటం. ముగ్గురు పెళ్ళాలో, నలుగురు పెళ్ళాలు, నాలుగు పెళ్ళిళ్ళని ఇలాంటి రకరకాలుగా. అది అలా అలా చేసినప్పుడు మీకేమనిపిస్తది?
అది అలా చేసిన వాళ్ళ స్థాయి ఏంటో చూపించుకుంటున్నారు కదండి.
హ్మ్.
ఇప్పుడు ఎవడైనా క్లాస్లో 100 మంది ఉన్నారండి, ఒకడు 1 + 1 = 9, 1 + 1 = 42, 1 + 1 = apple అని రాస్తున్నాడు అంటే వాడు ఏం చూపించుకుంటున్నాడు? వాడి స్టాండర్డ్ తక్కువ చూపించుకుంటున్నాడు కదా. ఎవరైనా కష్టపడి నేను బీపీ అని చూపించుకుంటే ఓహో okay thank you God bless you అన్నారు అంతే.
Okay.
Do you think it is fair అండి?
ఎప్పుడు పర్సనల్ అటాక్ అనేది
ఎప్పుడు అటాక్ కాదండి, కామెంట్.
హ్మ్.
కుటుంబ సభ్యులతో సపరివార సమేతంగా మీరు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను కానీ వైఫ్ పేరు తీయరద్దండి, తప్పది. ప్లీజ్. పవర్ స్టార్ గురించి అని కాదు, మీ గురించి అయినా నా గురించి అయినా. ఇప్పుడు మనం ఇద్దరం పరిచయం భయ్యా. I don't even know your wife's name, no your mother's name, your father, నాకు అనవసరం.
హ్మ్. అవును.
నేనేమంటాను, ఒక కుటుంబం అంటే సింపుల్గా చెప్పండి, ఒక మూడు పిల్లలు నడిపించే ఒక సంస్థ, ఒక వ్యవస్థ నడిపిస్తున్నారు.
అంతే వాళ్ళు ఒక పిల్లలు. హ్మ్.
దానికి 4 కళ్ళు, 4 చెవులు.
ఐదవ కంటికి కనిపించనిది, ఐదవ చెవికి వినిపించనిది, మూడో నోటి మాటగా రానన్నదే ఒక ఉమ్మడి కుటుంబం అండి. హస్బెండ్ అండ్ వైఫ్ నాలుగు కళ్ళు నాలుగు చెవులు, ఐదవ కంటికి కనిపించద్దు, ఐదవ చెవికి వినిపించద్దు, మూడవ నోటి మాటగా బయట రా, అది గర్భగుడి. ఆ గర్భగుడి గురించి ఒక వ్యక్తి భార్య గురించి మాట్లాడతాం ఏం బీక్తాం అంటే మాట్లాడుకో, ఆయనకు ఫరక పడుతుంది అనుకున్నారా? జనాలు పిచ్చోళ్ళ. అలా మాట్లాడే వ్యక్తులు వాళ్ళ లైఫ్ అంతే ఉంటుంది. ఓకే, ఆయన ఈయన ఎలా తట్టుకుంటున్నారు చెప్పండి. అది
అదే.
ఇప్పుడు నాలాంటి వాడు ఏమంటే ఎందుకు అవసరమా, హాయిగా చేసే చేసుకోవచ్చు కదా అనిపిస్తుంది. ఆయన ఎంచుకున్నాడు.
ఆయన దాని మీద కూడా కామెంట్ చేశారు. అంటే నేను మామూలుగా అయితే 3 పెళ్ళిళ్ళు చేసుకున్నాను, 2 సార్లు విడాకులు తీసుకున్నాను. నాలుగో అయితే నాకు లేదు, ఒకవేళ ఉంటే అది.
ఒక్క నిమిషం, నాకు ఒక డౌట్ అండి, ఏమనుకో, పెళ్లి చేసుకుంటే గొప్ప, మీరు చెప్పండి, పెళ్లి చేసుకోవడం గొప్ప విషయమా
అది మనిషికి మనిషిని బట్టి ఎవరి బుద్ధి దాన్ని బట్టి ఉంటుంది అంతే.
కదా? సో పెళ్లి చేసుకున్నాడు గొప్ప కాదు, పెళ్లి చేసుకోకుండా ఉన్నోడు నీచుడు కాదు, రైటా?
పర్సనల్ అది కూడా.
పక్క పెడదాం, రైట్.
అధముడేమి కాదు, అధముడు కాదు.
రెండోది, విడాకులు అంటే టైం పాసా? పెళ్లి తర్వాత విడాకులు ఇవ్వడం అంటే సరదా అన్న ఎవరికైనా? అదొక లీగల్ ప్రాసెస్.
అవును. అంటే ఇక
మినిమం 6 నెలల నుంచి 2-3 సంవత్సరాలు పడే ఒక పెద్ద ప్రొసీజర్ అది.
అది కూడా ఇక మనం కలిసి జీవించలేము అని తీసుకున్న ఒక నిర్ణయానికి.
సో ఒక మొగుడు పిల్లలు, హస్బెండ్ అండ్ వైఫ్ వాళ్ళ గర్భగుడిలో వాళ్ళ ఇంట్లో వాళ్ళు లేదు మనం దూరం విడిపోదాం మనం అని చెప్పి ఆ ప్రాసెస్ 3, 4, 5 years process అది. ఎవరికైనా విడాకులు అయితే నేనైతే I wish you better life, I wish you more peace అంటాను. ఎందుకంటే వాడు షిట్, వాళ్ళు నాన్ సెన్స్ అంతా తట్టుకొని బయటకు వచ్చారు.
అవును.
సో విడాకులు ఎవరికి ఏ జంటకైనా విడాకులు అయితే నా సానుభూతి ఉందండి వాళ్ళకి. I wish them the best for the life. పాపం they went through tough time.
అవును. ఇద్దరిద్దరు కూడా విడిగా ఉంటూ హ్యాపీగా ఉంటారు మనం.
దాన్ని తప్పుగా చేసి విడాకులైనోడు అంటే అది ఏంటి, రేపు చేసినాడు, కుదరలేదయ్యా, ఇప్పుడు ఏంటి, ఇంకోసారి అది కూడా కుదరలా, ఇప్పుడు ఏంటి?
అది వాళ్ళిద్దరికి సంబంధించిన విషయం.
ఎంతో మంది పెళ్లి చేసుకొని పెళ్ళాన్ని ఇంట్లో పెట్టుకొని బయట పెట్టుకొని అది తెలిసి పోన్లే పోన్లే అని మనం మర్యాదగా ఉన్నామా? ఎంతమంది లేరండి. I'm not talking about political, I'm talking about individuals. Cinema star ఉండొచ్చు, డాక్టర్ ఉండొచ్చు, ఇంజనీర్, లాయర్ ఉండొచ్చు, జడ్జి ఉండొచ్చు, ఏదో ఒకటి ఉండొచ్చు. వాళ్ళకి ఇట్లాంటివి ఉన్నాయి. బయట జనాలు తెలిసినా మాట్లాడతారా పబ్లిక్లో, బహిరంగంగా టీవీలో చెప్తారా? అది మర్యాద. అది దాటేసి వాడిది విడాకులు అయిపోయిందంటే పాపం, ఇమాజిన్ the personal turmoil, ఎంత నొప్పి ఉంటుంది కదా ఆయనకి.
అవును.
నేను ఈ మాట మాట్లాడడం కూడా తప్పు అనిపిస్తుంది నాకు.
But because he's a public figure
ఆయనకే కాదు, అవతల రెండో వ్యక్తికి కూడా ఉంటది కదా ఆ బాధ.
నేను అనేది సార్, అవతల వ్యక్తి ఎవరో నాకు తెలియని కూడా తెలియదు కదా. నేను అవతల వ్యక్తి గురించి నెగిటివ్ పాజిటివ్ అసలు నేను మాట్లాడే హక్కే లేదు నాకు. At a particular time, అట్ ఒక కాలంలో మా పవర్ స్టార్ గారు బెటర్ హాఫ్ వాళ్ళు, అవునా కదా?
personal విషయాల నుంచి. అవును.
వాళ్ళ గురించి నేను అసలు నోరు జారద్దు కదా, అసలు ఆలోచనే రాదు నాకు. నేను ఆలోచించేదంటే ఇద్దరు went through tough time కదా, అండ్ they coming out, పాపం వర్కౌట్ కాలేదు, I wish them the very best అని ఉంటే ఒక మెచ్యూరిటీ. దాని గురించి కూడా మాట్లాడడం. మా ఫ్రెండ్స్, మా క్లాస్మేట్స్, కాలేజ్ మేట్స్ ఉన్నారంటే ఇవాళ కూడా ఎలా నీ ఫ్యామిలీ రాలేదా అంటాం. ఎంత క్లోజ్, వాళ్ళ వైఫ్ మాకు జూనియర్ ఉండొచ్చు, వాళ్ళ లవ్ మ్యారేజ్ మేము పెళ్లి చెప్పించి ఉండొచ్చు, అమ్మాయిని కాలేజ్ ఎరా ఎమ్రో అని మాట్లాడి ఉండొచ్చు.
ఓకే.
ఇప్పుడు ఆమె వస్తే ఏమా అంత బాగానేనా, రే మీ ఫ్యామిలీ వచ్చిందిరా అంటాం. నేను తన భార్యని బై ఛాన్స్ పేరు పెట్టి పలికితే పక్కన వాడు చనువు తీసుకునేదాన్ని నువ్వు ఇక్కడ రావే అనేస్తాడేమో అని నాకు ఆ feeling. So I have to protect him. వాడు అడిగాడు నన్ను ప్రొటెక్ట్ చేయమని. అది మంచి కల్చర్ భయ్య అది.
అదే.
మీరు నాకన్నా వయసులో పెద్ద చిన్న వదిలేయాలి. If you introduce wife, వదినమ్మా బాగున్నారా అనగలిగి ఆ స్థాయి కల్చర్ నాకు ఉన్నా లేకున్నా అట్లీస్ట్ నేను పాటించగలగాలి కదా, అవునా కదా?
యెస్.
ఇప్పుడు నాకు 2 పెళ్ళిళ్ళు అయినాయండి, 2 సార్లు విడాకులైనాయి. అంటే I have been through the process.
అవును. మీకు ఆ పెయిన్ ఏంటో తెలుసు కదా మీకు కూడా.
ఆ నరకం అనుభవించి బయటికి వచ్చాము.
అదే.
నీకు 2 విడాకులు అయినాయి అంటే ఫక్ you bastards, ఇంకోళ్ళ గురించి మాట్లాడు. దరిద్రం దొడ్డికి పోతే దాన్ని నాకేటోళ్ళు మీరు. అంటే this is where the anger comes in. There is another lady out there కదా. సపోజింగ్ ఒక వ్యక్తి ఉన్నాడు, తనకు సిస్టర్స్ ఉంటారుగా, ఫ్రెండ్స్ ఉంటారుగా, ఫ్రెండ్స్ వాళ్ళ వైఫ్స్, మదర్, వాళ్ళ దాంట్లో అట్లా అయితే మీరు ఏం చేస్తారు? అట్లాగే మాట్లాడతారా? మీ కనికరం చూపించనక్కర్లా, అవతల వ్యక్తి బేసిక్ మర్యాద చూపించాలండి, తప్పుగా మాట్లాడద్దు. మాట్లాడతా నా ఇష్టం అంటే మాట్లాడుకో. ఇవన్నీ గుర్తుంటాయండి జనాలకి కదా.
కొన్ని పెట్టుకుంటారు. కొన్ని గుర్తుంటాయి కదా!
ఏది ఇవన్నీ చెత్త అంతా గుర్తుపెట్టుకునే ఓపిక లేదండి జనాలకి. ఓవరాల్ ఏంటంటే మీకు చెప్పన, క్షణిక షార్ట్ టర్మ్ గెయిన్స్ చూసుకుంటారు. నాకు కొంచెం లాభం వస్తుంది కానీ నాకు ఎందుకని అది ఎన్ని రోజులు చూసుకుంటారు.
హ్మ్.
కొంచెం లాభం వస్తుంది కానీ చుట్టుపక్కల అంతా ఏం లేదు కదరా, లేదురా నేను వదులుకోవాలని చెప్పి జనాలకి అది కూడా తెలుసు. షార్ట్ టర్మ్ గెయిన్స్ వద్దు, వదులుకుంటా అని కష్టపడతా, అది కూడా తెలుసు జనాలకి. వస్తాయి మార్పు రా, నాకు ఇష్టం ఉన్నప్పుడు రాదండి మార్పు.
హ్మ్.
నాలోనే మార్పు రావడం కష్టం అన్నప్పుడు ఒక సొసైటీ, ఒక ఊరు, రాష్ట్రంలో మార్పు రావడానికి టైం పడుతుంది. ఎంత టైం పడుతుందో తెలియదు. మార్పు తేవాల్సింది ఎవరు? ప్రజలే.
హ్మ్.
తెస్తే వాళ్ళకి మంచిది, తేకపోయినా వాళ్ళకి మంచిది.
It's okay.
అంటే ఆప్టిమిస్టిక్‌గా ఉందామని ఉంటాం.
What is the other way?
హ్మ్.
పాజిటివ్గా ఎందుకు ఉండాలి, నెగిటివ్గా ఉండు, చచ్చిపో. నాకే పుట్టాం భయ్యా, ఏదో పీకుదాం, మీ జిమ్మడ మీ జిమ్మడ అని బతకాలి. నలుగురికి మంచి చేస్తూ మంచిగా. ఇప్పుడు ఒక బ్యూటిఫుల్ లాజిక్ చెప్పాడు ఒకడు, ఫిలాసఫీ అని కాదు, సింపుల్గా చెప్పాడు. నిమ్మకాయ తీసుకోండి, కట్ చేయండి, పిండండి, ఏమొస్తుంది బయటికి? నిమ్మరసమే వస్తుంది.
నిమ్మరసం వస్తది. అవును.
చింతపండు రసం వస్తుందా? మీరు ఎంతైనా ట్రై చేయండి, చింతపండు రసం రాదు, నిమ్మరసమే వస్తుంది. అంటే ఏంటి? మీరు మనిషి అంటే మనిషికి కొన్ని గుణాలు ఉండాలి, మంచి గుణాలు ఉండాలిగా. ఏది ఆయన్ని తిట్టినా కొట్టినా మంచి మాటలే మాట్లాడగలిగాడు. ఆయన్ని తిట్టినా కొట్టినా ఒత్తిడి వేసినా ఏం చేసినా వాడు మంచే చేయాలి. అలా నిమ్మకాయకి వస్తే నిమ్మకాయ రసం, ఇక్కడ నిమ్మకాయ వస్తే దొడ్డు వస్తుంది. పోనీ ఎవరికి ఫరక్.
హ్మ్.
ఆ ఎక్స్ట్రీమ్ లెవెల్లో వెళ్ళేసి పర్సనల్ ఇంకో కుటుంబం గురించి మాట్లాడితే దరిద్రం, అది అయిపోయింది.
అదే. సో, మీరనుకున్నట్టు ఈసారి ఒకవేళ ఆయన గనక 21 సీట్లు పోటీ చేస్తున్నాడు కాబట్టి, ఆయన పార్టీ మెంబర్స్ మాక్సిమం వస్తే ఒకవేళ వాళ్ళ క్యాండిడేట్స్ గెలిచిందనుకుందాం. కానీ ఎవరితో అయితే ఆయన టై అప్ అయ్యారో, అలయన్స్ పెట్టుకున్నారో, సో, వాళ్ళ ప్రభుత్వంలో ఒకవేళ వస్తే గనక ఈయన అందులో భాగమయ్యే అవకాశం ఉంటుందని మీరు అనుకుంటున్నారా? చేస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారా? లేకపోతే ఓకే.
నాకు ఒకటి ఉందండి, ఒక వ్యక్తి ఒక మీడియం రేంజ్ తిమింగలం అంటే రీజనబుల్లీ కొత్త పార్టీ అంటే వైఎస్ఆర్సీపీ, ఓ రీజనబుల్ రేంజ్ తిమింగలం,
ఓకే. హ్మ్.
ఒక పెద్ద తిమింగలం, ఒక డైనోసార్.
హ్మ్.
ఈ ముగ్గురులో ఒక మామూలు మనిషి మా బీజేపీ.
డైనోసార్ అంటే బీజేపీయా? ఆ!
అదే I'm talking about history, గుణాలు, హిస్టరీ, వాళ్ళ ఎక్స్పీరియన్స్, వాళ్ళ సైజు.
అదేలే. ఇక్కడ సైజుని బట్టి మీరు చెప్తున్నారు. సైజుని బట్టి. హ్మ్.
దాంట్లో ఒక ఆనెస్ట్ వ్యక్తి, నిజాయితీపరుడు దిగేసి ఏదో ఒకటి చేస్తా అంటే మంచిది కదా.
అదే. హ్మ్.
చూద్దాం. ఓడిపోతే నా రెస్పెక్ట్ ఆయనకి ఓడిపోయినా పెరుగుతుంది, గెలిచినా పెరుగుతుంది.
ఉంటా అలాగే
ఎందుకు అంటే ఇవన్నీ మనమే మాట్లాడుకుంటున్నాడు, ఆయన తెలీదా? వాళ్ళ అన్నయ్య గారు కూడా పార్టీ పెట్టి జరిగిన విషయాలు ఆయనకు తెలీదా?
అవును.
వాళ్ళ అన్నయ్య గారు, వాళ్ళ తమ్ముడు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అడ్వైజ్లు ఇవ్వరా? అభిమానులు, మిత్రులు, ఫ్యామిలీ మెంబర్స్ అడ్వైజ్లు ఇవ్వరా? అన్నీ తట్టుకొని ఇక్కడ దాకా వచ్చారు కదా. అనేది భయ్ దేకెంగే క్యా హోతా. 21 గెలిస్తే మా పవర్ స్టార్ తోపు కాదండి, అన్ని ఓడిపోతే లాస్ కాదండి.
హ్మ్.
ఆ పవర్ స్టార్ అది ఏం ఫరక్ పడదు ఆయన.
అంతే పవరే.
ఆయన మంచి చేసుకుంటూ పోతారు, అది ఫిక్స్.
అదే. హ్మ్.
గెలిచారు, ఓడిపోయారు, గెలుస్తారండి 100% ఈసారి. I hope, I wish, I pray, but is a force for good.
He is the power of goodness.
అదేలే. హ్మ్.
గుడ్.
మీకు ఆ ఫ్యామిలీకి సంబంధించి ఆయనతోనే మీకు మీరు కలిసింది. ఇంకెవరన్నా కలిసినోళ్ళు?
మా అన్నయ్య గారిని కలిసాను, చిరంజీవి గారిని.
అంతే. ఆ!
అన్నిటికన్నా ఆయనే కదా.
అవును. విడిగా కలిసారా?
అంటే నా 49th బర్త్డేకి ఏదో ఒకటి చేద్దాం. మా నాన్నగారు క్యాన్సర్ వచ్చినప్పుడు చిరంజీవి బ్లడ్ బ్యాంక్ వాళ్ళు they really help, బాగా సాయం చేశారండి. మా నాన్నగారికి రక్తం బ్లడ్ కావాల్సినప్పుడు 2001లో పంజగుట్ట దగ్గర ఉండేది ఆఫీస్ వీళ్ళది.
అవునా? ఓకే. ఆ! అప్పుడు.
సో అక్కడికి వెళ్ళంగానే వాళ్ళు అంటే బ్లడ్ బ్యాంక్స్లో బ్లడ్ ఇస్తారు, డబ్బులు కట్టే బ్లడ్. ఇక్కడ తక్కువ అమౌంట్లో బ్లడ్ వచ్చింది. ఇంకోటి ఏంటంటే వాళ్ళు ice packing, cold chain maintain చేసి ఆల్ the best అండి మీ నాన్నగారు ఇక్కడ ప్రేమగా ఆప్యాయంగా ఇచ్చారు. రాత్రి 1 o'clock 2 o'clock కూడా.
ఆ! ఓకే.
అప్పుడు నా పరిస్థితి వేరే, ఇప్పుడు నా పరిస్థితి వేరే. నేను నా చేతుల మీదుగా ఏదో ఒకటి చేయాలని చెప్పి ఒక చిన్న కాంట్రిబ్యూషన్ ఇద్దామని అన్నయ్య గారిని కలిశాను.
హుహు.
అది
ఏమిచ్చారు? బ్లడ్ బ్యాంక్‌కా?
ఏదో ఒకటి ఇచ్చాం.
ఏం చెప్పుకోవచ్చు.
అయితే not big 1 lakh ఇచ్చబోయా.
Okay. Amount ఇచ్చారా?
నేను ఇంకేస్తాను.
ఓకే.
చిరంజీవి గారు సినిమా చేస్తే ఆయనకి అమౌంట్ ఆయనకి ఇచ్చేస్తాను.
ఓకే.
మీరు ఇప్పుడు వచ్చారు, దారిలో ఒక బిచ్చగాడు ఏదో కనిపించాడు, 10 రూపాయలు ఇస్తే మీకు మంచి ఫీలింగ్ ఉందా లేదా భయ్యా?
అవును.
అట్ the same time ఎందుకంటే వాడికి ఇచ్చారు, వాడు అట్లా చేస్తే ఇట్లా చేస్తే విమర్శలు కూడా వస్తాయి కదా. కానీ 30-40 సంవత్సరాలు చారిటబుల్ ఆర్గనైజేషన్ని ఆనరబుల్గా నడిపించుకుంటూ పోవడం పెద్ద విషయం. చేసి చూడండి ఒక్కసారి.
అదే. హ్మ్.
విమర్శించే ప్రతి వ్యక్తికి నేనేమంటానంటే, నువ్వు ఇప్పుడు మనం ఉంటాం క్రికెట్ మ్యాచ్ చూసి, అరే సచిన్ ఇలా కాదురా అలా కొట్టాలరా అంటాం. ఏ ఒక్కసారి బ్యాట్ ముట్టరాదు, ఆడ 150 మీద వస్తే అన్న బాల్ వచ్చింది అన్న ఎడబోయింది అన్న అంటాం.
ఆ!
సో అట్లాంటి సిల్లీ అడ్వైజెస్ కాదండి. They know what it is. ఇది not children, వాళ్ళు పెద్దవాళ్ళు. పవర్ స్టార్ గారు is going on a journey, beautiful journey in his life.
హ్మ్.
ఎన్నో కష్టాలు ఎన్నో ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటూ ముందుకెళ్తారు. చూద్దాం.
ఇప్పుడైతే 'ఓజీ' చేస్తున్నారు ఆయనతో కలిసి.
ఓజీ చేశా అంటే మధ్యలో గ్యాప్ వచ్చింది, మళ్ళీ ఎప్పుడు స్టార్ట్ అయ్యేదో తెలియదు.
హ్మ్.